దగ్గరైనంత మాత్రాన నువ్వు ఏది చేస్తున్నా సరే ఆ రోజు ఏ రోజు జీవితంలో ఆ రోజు కలిసి భోంచేసాం కదా, ఆ తర్వాత జరిగే ఏదో పనులకి ఈ ఒక్కరోజు తలుచుకుంటే రాష్ట్రాలు కాదు రాజధానులే కూలిపోతాయి.
ఇంకోటన్నా, మీకు TDP పార్టీ నుంచి 40 లక్షలు ప్యాకేజ్ ఉందని కొన్ని వార్తలు వస్తున్నాయి, నిజమేనది? అందినాయి 40 లక్షలు?
40 లక్షలు అందినాయి, ఇక్కడ లోపల ఉండే పోయి తీసుకోపో.
నిజంగా అందినాయి?
40 లక్షలు అందినాయని చెప్తుంటే లోపల ఉండే తీసుకోపో, నీకు ఎంత కావాలో నాకు ఇచ్చి మళ్ళీ అంతాయి నాకు. ఏమయ్యా kirakrp అనేవాడు ఏ రోజు ఏ పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడాడు? kirakrp ఏ రోజు చంద్రబాబు నాయుడు గారి పక్కన మాట్లాడాడు? ఏ రోజు వాళ్ళు kirakrp మా పార్టీలోనని చెప్పాడే? ఏ రోజు నేను పార్టీ తరపున పార్టీ నేను ఎటకారంగా మాట్లాడితే 40 లక్షల, ఇది ఎటకారం.
ఇట్లా ఎటకారంగా మాట్లాడతారని మీకు 40 లక్షలు ఇచ్చారంట. మీరు చెప్పేది ఎటకారం.
నేనదే నేను ఒక మాట మాట్లాడుతున్నాను అబ్బా, ఇస్తే ఇచ్చానని చెప్పుకుంటా, నాకు పోయేది ఏముంది? ఇస్తే ఇచ్చారని చెప్పుకుంటా, నాకు పోయేది ఏముంది అంటున్నా. ఇప్పుడు నాకు 40 లక్షలు ఇచ్చారని చెప్తున్నావు, దానికి ఆధారాలు ఏంది?
వార్తలు అన్న ఆధారాలు వార్తలు వస్తున్నాయి చెప్తున్నా,
ఆర్పి గారు మరి ఏం ఆశించి, ఆర్పి గారు,
అంటే
వార్తలు వస్తున్నాయి
ఆర్పి గారు మరి,
దాని
చెప్పండి.
ఆర్పి గారు ఒకటి మరి ఏం ఆశించి ఈ రోజున TDP, జనసేన, బీజేపీ కూటమిని ఇంత బలంగా మీ వాణితో, మీ వాగ్దాటితో ముందుకు తీసుకెళ్తున్నారు?
మీ కంక్లూజన్ ఇవ్వాలి కదా.
ఏం ఆశించారు?
అయ్యా నేను ఒకటి చెప్తున్నా, ఈయనైతే కూర్చుని అయినాడు, భలే ఉందన్న మీతో ఉంటే అన్న ఒక మాట చెప్తున్నాను.
ఓకే చెప్పండి.
అయితే మన ఒక క్యాన్సర్ వచ్చినా హెచ్ఐవి వచ్చినా దేనికైనా కొన్ని స్టేజ్లు ఉంటాయి. First stage, second stage, third stage, fourth stage. అభివృద్ధి అనేది ఒక స్టేజ్ వేసుకుంటే, యూత్ని చెడగొట్టడం ఒక స్టేజ్ వేసుకుంటే, ఫోర్త్ స్టేజ్ అని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాకు ఎప్పుడు తెలిసిందంటే, నేను తిరుమలకి వెళ్ళినప్పుడు ఒకరోజు భోజనం చేశానన్న. ఆ రోజు అర్థమైపోయింది నాకు, ఆంధ్రప్రదేశ్కి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ గతి పట్టిందంటే, వెంకటేశ్వర సన్నిధిలోనే ఎంత తీవ్ర స్థాయి నెలకొందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో ఫోర్త్ స్టేజ్లో ఉంది. అంటే అభివృద్ధి హీనంలో. అంటే మన జబ్బులకి ఒక స్టేజ్ ఉంటుంది కదన్నా, క్యాన్సర్కి ఉంటుందన్న, అల్సర్కి ఉంటుందన్న, ప్రతి అట్లా ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ నలుముక్కలో వచ్చేటువంటి ముడుపులు ముక్కులు చెల్లించుకునేటువంటి అక్కడ అన్నం ఉడకలేదు, ప్రసాదం బాగాలేదు, వాటర్ బాటిల్ ఇలా చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు, మాంసం తింటున్నారు. ఒక డ్రైవరు నాతో చెప్పాడు, డ్రైవర్లు సిగరెట్ తాగుతున్నారు, పాన్ పరాకులు అమ్ముతున్నారు అని నాకు ఎప్పుడు అనిపించిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగో స్టేజ్కి వచ్చేసింది. క్యాన్సర్లో కావచ్చు, ఏ జబ్బు అయినా ఆంధ్రప్రదేశ్ పట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే జబ్బు ఫోర్త్ స్టేజ్కి వచ్చేసింది తెలిసింది. ఇమీడియట్లీ దిగా, నేను మాట్లాడినా, ఎవడికి ఏ దమ్మున్నా kirakrp డబ్బులు తీసుకున్నాడని బాంచత్ నిరూపిస్తే ఇన్ని కెమెరాల ముందు ఎవడి కాళ్ళు పట్టుకోవడానికి నేను సిద్ధం. ఒక్క రూపాయి TDP కానీ కూటమి నుంచి నేను తీసుకొని ఉంటే ఎవడి కాళ్ళు పట్టుకోవడానికైనా సిద్ధం. ఈ రోజు నుండి మొదలెట్టండి, నా అకౌంట్లు ఇస్తే అకౌంట్లు తొక్కండి, మా ఇంటికి రండి, ఎతకండి, తిరగండి. అరుంధతి సినిమాలో అనుష్క గారు తిరుగుతారు చూడు, అరుంధతి సినిమాలో పశుపతిని చంపాలి, నేను ఏం చేయాలమ్మా ఏం చేయాలమ్మా అంటే ఋషుల్ని పిలిపిస్తుంది, పెద్ద పెద్ద పండితుల్ని పిలిపిస్తుంది, పురోహితులు పిలిపిస్తుంది. లాస్ట్కి ఆకుల మధ్యన బతికి అఘోరాల దగ్గరికి వెళ్తుంది. అదంతా చూసి అరుంధతి వాడు చచ్చిపోవాలంటే నువ్వే ఆయుధంగా మారాలి అంటే ఏం చేయాలంటే కొబ్బరికాయలు నీ తలకాయ మీద కొట్టాలి అంటే నేను కూడా భరించలేనంత బాధను నాకు మిగిల్చండి అంటది. అంత బాధను నాకు మిగిలిచ్చి నేను ఎక్కడ రూపాయి తీసుకున్నానో చెప్పండి. మీకు దమ్ము ఉంటే సవాల్ ఇస్తున్నా. kirakrp ఈ విషయంలో కాదండి, kirakrp ఎలక్షన్స్ ముందు నుంచి కూడా మాట్లాడుతున్నాడు అన్న. నాకెంత ఇప్పుడు నా భార్యను పట్టుకొని వైఎస్ఆర్సీపీ సజ్జల భార్గవ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి అని ఒకరు ఉంటారు ఇద్దరు, వాళ్ళు నా భార్యను పట్టుకొని అల్లు అర్జున్ గారు ఏ మీరు చూడండి తప్పేం లేదు, నేను భయపడను, ఎలా అక్రమ సంబంధాలు పెట్టారో, ఎంత అవినీతిగా మాట్లాడినారో, ఎంత దౌర్భాగ్యంగా పోస్టులు పెట్టారో నేను చెప్పక్కర్లే. ఒక బాబాయినే, సొంత బాబాయినే గొడ్డలతో నరికించే జగన్మోహన్ రెడ్డి ఒక మాస్క్ అడిగితే సుధాకర్ గారిని చంపించేశాడు, అక్కకి అవమానం జరిగితే చంపించేశాడు. ఇంతమందిని చంపినాడని తెలిసి కూడా, చిన్న చిన్న విషయాలకి చంపినాడని తెలిసి కూడా నేను జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే తప్పుని ప్రశ్నించి నేను అతని మీద గట్టిగా అరిస్తే నన్ను చంపిడా? నా వెనక ఎవరుండారు? మా నాయనే ఉన్న పెద్ద పార్టీ లీడరా? నాకేమో జగన్మోహన్ రెడ్డి లాగా రుషికొండలు ఉన్నాయా?
మీ వెనకమాల ఎవరు లేకపోతే అంత ధైర్యం ఏంది?
వెంకటేశ్వర ఉన్నాడుగా, వెంకటేశ్వర ఎప్పుడూ ఉంటాడు.
వెంకటేశ్వర స్వామి.
నా బొచ్చు కూడా ఎవడో బెకలేడు. నాకు వెంకటేశ్వర ఉన్నంత వరకు, నా నిష్పక్షపాతంగా నేను మాట్లాడినంత వరకు, నేను నిజాయితీగా ఉన్నంత వరకు, నేను అదే చెప్పాను నీకు, నువ్వు ఏదైనా ఆరోపణలు కాదు నిరూపణలు కావాలి అంట.
నారా లోకేష్ మిమ్మల్ని చంద్రబాబు నాయుడు కదా.
నేను మాట్లాడతాను. ఇప్పుడు తాగొచ్చావు, తాగలేదా?
తాగలేదు, చెక్ చేసుకున్నాం, చెక్ చేస్తున్నాను.
అదే నువ్వు చెక్ చేసుకుంటున్నా, నేను కూడా అదే, నువ్వు కూడా చెక్ చేయి.
కాదు,
kirakrp. ఇంకోటి, నేను ఒక్క చిన్న పొరపాటైనా నేను చేస్తుంటే వైఎస్ఆర్సీపీలో నన్ను ఎట్ట ఎతకతారు తెలుసా? వీడి గురించి ఏం పెడతాం, ఏం చేద్దాం, ఏం పెడతాం, ఏం చేద్దాం, ఏం దొరకలేదు. దొరకలేదంటే నేను తప్పించుకోలేదు, నేను తప్పు చేయలేదు, అంతే తేడా.
పొలిటీషియన్స్ అంతా ఓకే, కానీ అల్లు అర్జున్ గారి మీద ఎందుకు మీరు విమర్శలు చేశారు?
అలా నేను ఒక మాట, నేనేం తప్పించుకునే అనలే. నాకు ఆ రోజు తప్పు అనిపించింది, నేను ఖండించా, 100% అది తప్పు అన్నా. నేను ఆ మాట మీద నేను బతికంత కాలం నిలబడతా.
అది మీకు యూట్యూబ్లో ఒక చిన్న ఇష్యూ వచ్చింది, మీ మీద దాడి జరిగిందా, నిజమేనా?
దానివల్ల ఇప్పుడు మీరు ఎఫెక్ట్ అవుతున్నారు కదా.
లేదు అది ఫేకా?
ఒక విషయం చెప్తాయండి, దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్నా కొడతారు, దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకోండి.
ఓకే, అదే
అంటే మీ చేపల పులుసు దాని మీద దాడి చేశారని అన్నారు, నిజమేనా?
అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి, అది జరిగినా నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు, నేను ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడతాను తెలుసు, చేసిన తప్పుని నిలదీయగలను. నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే. నా చేపల పులుసు అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు, నేను ఇచ్చిన వాళ్ళు కావచ్చు, నాయి కావచ్చు. నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు.
మెగా ఫ్యాన్స్ని అల్లు ఫ్యాన్స్ని మీరు డివైడ్ చేస్తున్నారు.
నేను జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే ప్రశ్నించిన వాడిని. నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను ఎక్కువ పెడతా. ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను, ఎవరు నా పని చెప్పి చూద్దాం. విజయవాడలో నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు. నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా, కొత్త రాజధానిలో పెడుతున్నా. ఎవడు చెప్తాడు ఆపని చెప్పి చూద్దాం. నేను ఆడే ఉంటా ఆ రోజు, ఏ దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆడే ఉంటా, గుమ్మడికాయ నేనే కొడతా, నేనే వడ్డిస్తా, నేనే కూర వండుతా, ఎవడు దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆ రోజు కూడా ఆ ముందు రోజు ప్రెస్ మీట్ పెడతా, విజయవాడలో నేను పెట్టే నెల్లూరు పెద్ద చేపల పులుసు మీద ఎవరు దాడి చేస్తారో చూద్దాం మనం. ఏమంత ఈజీ ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజల కొరకు, ప్రజల యొక్క ప్రజల చేత రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్ట ప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టబోయింది, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టబోతుంది, సెక్షన్లు ఎట్టబోతాయి, ప్రజలు ఎట్టబోతారు, మీడియా ఎట్టబోతుంది, యాడిపోతాయి, సీసీ కెమెరాలు ఎట్టబోతాయి. అంత ఈజీ అనుకున్నారు. ఒకటి మీద ఒకటి దాడి చేయాలంటే అంత ఈజీగా ఉండదు. దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే, అంత ఈజీగా నేను వదిలిపెట్టను.
అంటే అల్లు అర్జున్ గారి మీద కామెంట్స్ చేస్తే ఆయన సినిమాల్లో మీకు ఆఫర్స్ రావు.
కానీ నాకు ఇప్పుడు నీకు ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఒక మెస్సు పోయినావు, అన్నం తిన్నావు, ఏమమ్మా పచ్చడి లేదు అన్నాడు. ఆడంటే ఇంకా నా మెస్సకు రావద్దు అన్నాడు. ఆయన మెస్స రావద్దు, ఇంకో మెస్స పోతా. ఏమో 150 రూపాయలు డబ్బులు తీసుకున్నావు, మెస్సలో భోజనం పెట్టావు, సాంబార్ బాగాలేదు, పచ్చడి బాగాలేదు, ఒక హితువు చెప్పావు. అంత మాత్రం నువ్వు నా మెస్సకు రావద్దు అన్నాడు. నీ మెస్సకు రాను, ఇంకో మెస్స పెడతా, లేదా మా ఇంట్లో తింటా, లేదా నేను వండుకుంటా, లేదా పెరుగు పెట్టు, లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా. అంత మాత్రం అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని రాసి పెట్టుందా? మీరు అడిగారు కదా, నేను ఆయన నిందించట్లే. క్వశ్చన్ దానికి నేను తప్పించుకోకూడదు, నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్దు నేను అల్లా. సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగయ్య గారి టైంలో నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది. కెమెరామ్యాన్లు విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది. కమెడియన్లు 24 crafts, film chamber, producer council, junior artist సంఘం, ఏమన్నా కెమెరా సంఘం, కెమెరా ఆర్టిస్టులు, కెమెరామ్యాన్, ఇవన్నీ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్. అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు. నాకు ఆ రోజు జరిగి తప్పు అనిపించిందా నేను చెప్పా, ఈరోజు నిలబడ్డాను అంతే. నేను ఆ విషయం నేను వెనక్కి తగ్గను.
ఇప్పుడు ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నావా?
ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు,
ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నావా?
ఎప్పటికైనా కట్టుబడి ఉంటా. నీకు దమ్ముంటే నేను బతుకున్నంతకాలం నువ్వు నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా. పోతామండి, ఏ రోజు పోము? షుగర్ వస్తే పోవట్లేదా, థైరాయిడ్ వస్తే పోవట్లేదా, అంతు పట్టని జబ్బు వస్తే పోవట్లేదా? ఎదిరించి పోదాం, ప్రశ్నించి పోదాం, ఎదుటి క్వశ్చన్ చేసి పోదాం. ఏముంది దాంట్లో?
మీకు ఇబ్బంది అనిపించట్లేదా ఇన్ని తీసుకుంటున్నారు?
నాకేం ఇబ్బంది, తీసుకోకపోతేనే ఇబ్బంది. నాకు ఏ రోజు ఇబ్బంది అనిపించదమ్మా.
అంటే ఏదో ప్రశాంతంగా మీ చేపల పులుసు ఏదో అమ్ముకుంటున్నారు, ఎందుకు వచ్చింది పెంట అంతా అని.
ఆ! అంతే కదా!
ఏమంటే ఈరోజు జబర్దస్త్లో కానీ, ఈరోజు ఉన్న 175 మంది శాసనసభ్యులు కానీ, 25 మంది క్యాబినెట్ 25 మంది ఎంపీలు కానీ, క్యాబినెట్ మినిస్టర్లు కానీ, వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బకి పుట్టొచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి, వాళ్ళు ఉద్యమం కావచ్చు, వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు, తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు, ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లోకి వచ్చి ఉండొచ్చు, నిలబడి ఉండొచ్చు. అది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యత్యాసం లేదు. నాకు అనిపించింది, నా బాడీలో అది ఉంది, నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే. ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను. క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను. నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను.
ఫైనల్గా
ఆర్పి గారు,
అలా ఒక్క నిమిషం.
ఇక్కడ ఫైనల్
ఇప్పుడు ఫైనల్లీ
శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, బ్రదర్,
టీటీడీ బోర్డులో మీకు సభ్యత్వం ఇస్తే మీరు చేయబోయే మార్పులు ఏంటి?
ఆర్పి గారు.
మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు
టీడీపీలోనా?
TTD Tirumala Tirupati
TTD బోర్డులో?
టీటీడీలోనా
ఇప్పుడు ఇష్యూ
Devasthanam.
TTD బోర్డులో
మొత్తం దాని మీద జరుగుతుంది కదా.
సార్? టీటీడీలో టీటీడీ పోస్టులకి నేను అర్హునున్నోడ్నే, నాకు అర్హత ఉందా? లేకపోతే మనం ఏదో 10 మైకులు పెట్టుకొని మాట్లాడేంత మాత్రం అది అర్హత అని నేను అనుకోను. మనకి ఒక సామాన్యుడిగా ఈ రోజుకి ఇదిగో నేనే కండువా తెచ్చుకున్నా, నేను వేసుకున్నా, నేను మాట్లాడుతూ ఉన్నా, నేను స్వచ్ఛందంగా చేస్తున్నా.
Chandrababu గారు ఆ రోజు వేశారు కదా, చంద్రబాబు గారు వేశారు కదా కండువా రోజు మీరు.
నేను మామూలుగా వెళ్ళానన్న, నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు, ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు.
డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్తారా?
నేను వెళ్ళి కలిసే పద్ధతి అమ్మా
డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా? వెళ్తారా? అంటే క్యాంపెయినింగ్ అయితే చేశారు కదా, సో నెక్స్ట్ డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్తే ఏమైనా?
పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా. అమ్మా ఇదిగో ఇలానే ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టుకుంటాను, అందరినీ పిలుస్తాను, ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను,
పెట్టుకోండి.
kirakrp
అంతే.
కాదు, ఆదికి ఎమ్మెల్సీ ఇస్తారని ఇప్పుడు వార్త వస్తుంది మీ సహచరుడు ఆదికి.
అలీ గారు కూడా
ఎందుకంటే కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ జనసేన నుంచి బాగా గట్టిగా ఫైట్ చేశాడు కాబట్టి ఆదికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు చూసాము.
ఏమో నాకేం చెప్పలేదు, నిన్న కూడా కలిసా. అవును చేశాడు.
అది ఓకేనా? జరిగే అవకాశం ఉందంటారా?
అలా వస్తే చాలా మంచిది, ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు.
మంచిది, ఓకే, రైట్. అవును,
అలాంటి వాళ్ళకు వస్తే ఆలియా ఆదియా మీరు అనింది?
ఆది అంటే ఆది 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 కాదు, నేను ఆది ఆది అంటున్నా.
ఆలీ గారితో నాకు సంబంధం లేదు. ఆది
ఆది
ఆలీ గారు
అయ్యా అలీ గారు ఆయన వెళ్ళిపోయారండి, అలీ గారు వెళ్ళిపోయారు.
ఆది గారు రిజైన్ చేశారు.
పోసాని గారు.
పోసాని ఆది ఆది గురించి అడుగుతున్నారు.
పోసాని గారి గురించి వదిలేయండి, నిన్న నేను అన్నాను, నేను మాట్లాడాను అతను అనే.
కాదు వైసీపీ అధికారంలో ఉన్న రోజులు పోసాని గారు ప్రెస్ మీట్ పెట్టి చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న రోజులు పోసాని గారు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
అవును
సో మీరు టీడీపీ అధికారంలో ఉన్న రోజులు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెడతారు.
రిజైన్ చేయలేదు. అన్న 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 తమ్ముడు అన్న క్వశ్చన్ అడుగుతున్నాడు.
ఎవరు నేను ఖచ్చితంగా పెడతా.
రిజైన్ చేయలేదు,
ఎవరు చేస్తాడు? ఏమో ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్కి పోసాని గారు రిజైన్ చేయలేదన్నారు, చేయకుండా ఇంట్లో పెట్టుకుంటాడండి దాన్ని.
చేయిస్తారా బలం?
ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటికి రాలా. బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడించారో మేము తెలుసుకుంటాం, మేము నేర్చుకుంటాం అని కూడా లేదు.
ఫైనల్ కూడా చెప్పండి, శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మీరు ఏమైనా గుర్తించే అవకాశం?
బైరెడ్డి
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పెళ్లి చేస్తారా లేదా చెప్పండి.
బైరెడ్డితో మాట్లాడతారా లేదా మీరు?
అమ్మా బైరెడ్డి ఇప్పుడు శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మంచి పాయింట్.
అంటే తాపత్రయ పడుతుంది వీడియో పెట్టి, నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని.
అర్థమైంది, ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది. ఇప్పుడు బైరెడ్డి కూడా వయసులో ఉన్నాడు, పొరకలేస్తున్నటువంటి వయస్సు, ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయస్సు.
వయసు అవును.
కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చేయి, వెళ్ళు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి వెళ్ళు.
బయటకు వచ్చేస్తే పట్టేసుకుంటున్నారు కదా మీరు, పట్టేసుకుంటారు భయం కదా.
అతను కూడా పట్టేసుకుంటారు, అతనికి ఏముంది ఇప్పుడు?
అవునా?
ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీది వెళ్ళి బైరెడ్డిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏమ్మా ఏంది పరిస్థితి ఏందనుకుంటే వాళ్ళ వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి.
అవును.
అందరికీ వచ్చారు, అందరికీ సంతోషం. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్.